Montha తుఫాన్ కాకినాడ సమీపంలో తీరం దాటుతుందన్న సమాచారంతో కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగలి అప్రమత్తమయ్యారు. జిల్లాలోని హోప్ ఐలాండ్లో ఉన్న నూట పది మంది జనాభాను తరలించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ మేరకు ఆర్డీఓ మల్లిబాబు అక్కడి ప్రజలను తరలించేందుకు చర్యలు చేపట్టారు. అయితే ప్రజలు మాత్రం తమకు తుఫాన్లు అలవాటేనని, మెట్టు ప్రాంతాలకు రావడం కుదరదని మొండికేస్తున్నారు. పరిస్థితి అదుపు తప్పితే అప్పుడు తమ సొంత బోట్ల మీదే వస్తామని చెబుతున్నారు. దీంతో అధికారులు వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కాకినాడ జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు. Right, good morning Nanaji. Kakinada సమీపంలో తీరం దాటుతున్న నేపథ్యంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
Thank you Raj Kumar. ఇక్కడ Montha తుఫాన్ హెచ్చరికలు కారణంగా ఖచ్చితంగా ఎవరిని ప్రతి ఒక్కరిని కూడా అంటే కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకి ప్రతి ఒక్కరిని కూడా ఒక సేఫ్ సైడ్ కి తరలించాలని చెప్పేసి చూస్తున్నారు. ఎలాగైతే ఇప్పుడు మత్స్యకారులు ఉన్నారో చాలా మంది కుటుంబాలన్నీ కూడా దాదాపు నూట పది కుటుంబాలు అంటే నూట నూట పది మంది అక్కడ ఉన్నారు. ఆ అదొక దీవిలాగా ఉంటది. అక్కడికి వెళ్ళిన తర్వాత హోప్ ఐలాండ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ చాలా వరకు బయటకు రానికి ఇష్టపడరు. అయితే కనుక ఇప్పుడు అక్కడి నుంచి ఆ మామూలు బయటికి తీసుకురావాలని చెప్పేసి కలెక్టర్ ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న ఆర్డీఓ మల్లిబాబు గారు అలాగే కొంతమంది పోలీసు సిబ్బంది కూడా వెళ్ళి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళైతే మాత్రం మాకు ఇక్కడ ఇవన్నీ కూడా అలవాట్లే కాబట్టి మేము ఉంటామని చెప్పేసి వాళ్ళు మొండికేస్తున్నారు. అయితే అంటే పోలీసుతో మాట్లాడన్నా వాళ్ళ నచ్చజెప్పన్నా సరే కానీ ఈ తుఫాను తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నది కాబట్టి ఎలాంటి ప్రాణ నష్టం ఎలాంటి ఆస్తి నష్టం కూడా జరగకుండా చూడాలని చెప్పేసి సీఎం గారి ఆదేశాల మేరకు అలాగనే కలెక్టర్ గారు కూడా చాలా నిర్ణయాలు తీసుకుని అంటే మన ఏదైతే ఉన్నా సరే వాళ్ళకి నచ్చజెప్పన్నా సరే కానీ వాళ్ళని ఖచ్చితంగా సేఫ్ సైడ్ గా ఒడ్డుకు తీసుకురావాలని చెప్పేసి చూస్తున్నారు. వాళ్ళు మాత్రం అంటే మాకు ఇవన్నీ కూడా అలవాటే, ఈ ఏదైతే ఈ హోప్ ఐలాండ్ ఉన్నదో దీన్ని మాత్రం ఎలాంటి తుఫాను తాకదు, మాకు ఇవన్నీ కూడా తెలుసు కాబట్టి చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే వాళ్ళు అనేది ఏంటంటే మీరు తీసుకెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు, మా బోట్లు ఇక్కడ ఉండిపోతాయి కాబట్టి మేము మా బోట్లలోనే తిరిగి వస్తాము, అప్పుడు తగ్గిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేస్తామని చెప్పినా సరే కానీ అంటే అధికారులు మాత్రం అంటే ఒక మీరు ఈ టైంలో బోట్లు వేసుకోవడం కుదరదు, ఎందుకంటే ఈ సముద్రం అలకల్లోలంగా ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వమే దగ్గరుండి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళకి నచ్చ చెప్తున్నారు. అదే రకంగా తీసుకొచ్చే ఏర్పాట్లు కూడా చాలా వరకు చేస్తున్నారని మనకు సమాచారం ఉంది. అక్కడి నుంచి కూడా ఆల్రెడీ వాళ్ళు అధికారులు చెప్పిన మాటలకి కూడా కొంచెం విని వస్తున్నట్టుగా మనకి సమాచారం ఉంది. అయితే ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా అంటే ఒకవేళ దాదాపు వంద కిలోమీటర్ల వేగంతో రావచ్చు, గాలులు వేయొచ్చు అని చెప్పిన సందర్భంలో ఈ ఎలక్ట్రికల్ సంబంధించి కాకినాడ జిల్లాలో జగ్గంపేటలో ఒకటి, కాకినాడలో ఒకటి, పెద్దాపురంలో ఒకటి ఒక టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చారు. అలాగే టోల్ ఫ్రీ నెంబరు అలాగే అక్కడ ఎవరైతే ఉన్నారో ఒక అధికారులు కూడా నియమించారు.
అక్కడ ఏదైనా ఆ డివిజన్లో కానీ ఏదన్నా ఒక పవన్ సప్లై ఆగుంటే కనుక ఆ నెంబరు వాళ్ళకి ఫోన్ చేయొచ్చు. జగ్గంపేట అయితే కనుక nine four nine zero six double one zero nine six, Kakinada అయితే కనుక nine four nine three one seven eight seven one eight, Peddapuram nine zero five zero, ఇలా మొత్తానికి నెంబర్లు అయితే ఇచ్చారు. ఆ ఈ తుఫానుకు సంబంధించి ఇంకా మనకి అప్డేట్ ఏంటంటే ఇక్కడికి సంబంధించి విఆర్ కృష్ణతేజ ఐఏఎస్ ఆఫీసర్ని ఇక్కడికి ఇన్ఛార్జిగా వేశారు ఈ కాకినాడ జిల్లాకి. ఎందుకంటే ఆ ప్రభుత్వం నిన్న నియమించింది ఏదైతే రెడ్ జోన్ నుండి చాలా ఎఫెక్ట్ ఉన్నదో ఆ జిల్లాల కన్నాటికి కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కూడా స్పెషల్ అధికారిగా వేశారు. ఈ అధికారికి వేసింది మనకి కాకినాడ జిల్లాకి విఆర్ కృష్ణతేజ ఐఏఎస్ గారిని వేశారు. ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ అంటే లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడైతే మునిగిపోతున్నాయో వాళ్ళందరినీ కూడా అంటే వాళ్ళకి నచ్చజెప్పి, ఎందుకంటే ఇల్లు ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా బయటకు రావడానికి ఇష్టపడతలేదు. ఇక్కడ చూస్తే చాలా విచిత్రంగా ఎండ కాస్తుంది ఎండ కాస్తుంది వాతావరణ హెచ్చరికలు అయితే చాలా ఎక్కువగా చేస్తున్నారు. కానీ కనీసం ఇలాంటి వర్షం కూడా లేదు. మేము ఒకవేళ వర్షం పడినప్పుడు కానీ వరద వచ్చినప్పుడు కానీ మేము వస్తాంలే, ప్రస్తుతానికి ఇప్పుడు ఎందుకు ఖాళీ చేయడం అన్న విషయాన్ని వాళ్ళు చెప్తున్నట్టు తెలుస్తుంది. అయితే వాతావరణం సాయంత్రం కల్లా కొంచెం చల్లబడి అదనంగా ఇది రేపటికి మరింత విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని చెప్పేసి ఐఎండి చెప్పింది. అధికారులు కూడా అదే విధంగా చెప్పారు. ఈ కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి వివిధ శాఖలు ఏ అయితే శాఖలు ఉన్నాయో ఆ శాఖలతో అన్ని కూడా వాళ్ళు పర్యవేక్షణ చేసి ఎక్కడ ఎక్కడ కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కూడా జరగకుండా ఉండాలని చెప్పేసి అన్నారు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ పరిధిలో ఉన్న వాళ్ళకి హెచ్చరికలు జారీ జారీ చేశారు. అదే రకంగా కాకినాడ రూరల్ చూసుకుంటే కనుక కాకినాడ రూరల్లో ఉన్న బీచ్ కి ఎలాంటి వారిని కూడా అనుమతించకుండా వాళ్ళకి ఈ రోజు నుంచి కూడా మొత్తం బంద్ చేశారు. బార్కెట్లు పెట్టేశారు. ఎవరు కూడా అంటే స్నానాలు చేయడానికి వస్తారు కాబట్టి మహిళలు ఎవరు కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పేసి ఆంక్షలు విధించారు. అదే రకంగా కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్ళే రోడ్ బీచ్ రోడ్ ఏదైతే ఉన్నదో అక్కడ నేమ దగ్గర కూడా బార్కెట్లు పెట్టేసి అటువైపు ఉప్పాడ దగ్గర బార్కెట్లు పెట్టి ఎవరు కూడా ఈ ఈ దారి ప్రయాణం చేయకూడదని చెప్పేసి ఆ అక్కడ కూడా ఆంక్షలు పెట్టారు.
ఓకే నానాజీ,
ఏదైతే ఈ Montha తుఫాను ఉన్నదో
ఓకే, ఇక సురక్షిత ప్రాంతాలకి ప్రజల్ని వాళ్ళు రానని ముందుకేస్తున్నారు కదా, మరి అధికారులు ఏమైనా వాళ్ళని కొంతమంది నేను తరలించారా? అసలు కదులు కదులుతున్నారా ప్రజలు?
అక్కడి నుంచి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే కొంతమంది ఇంకా అవసరాన్ని బట్టి కొంతమంది అధికారులు లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మళ్ళీ పడవల్లో వెనకాల బయలుదేరినట్టు మనకి తెలుస్తుంది. అక్కడైతే వాళ్ళందరూ అయితే చాలా వరకు అంటే వీళ్ళ నచ్చ చెప్పిన దాన్ని బట్టి మళ్ళీ తిరిగి ప్రయాణం అయితే ఇంకా అక్కడి నుంచి బయలుదేరలేదు, బయలుదేరుతున్నట్టు బయలుదేరుతున్నారు అన్నట్టు మనకి సమాచారం అయితే ఉన్నది. Raj Kumar.
Okay Nanaji, thank you Nanaji.